Hi friends, by King of Share Market and M L A Varanasi Surya. Easy సినిమాలో ఒక సాంప్రదాయం ఉంది. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, నా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనే ఒక నమ్మకంతో నేను ఒక అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాను. ఆ అనౌన్స్మెంటే ఓపెన్ డొనేషన్స్. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా, ఎక్విప్మెంట్ తీసుకోవాలనుకున్నా, ఎవరికైనా మనము హెల్ప్ చేయాలనుకున్నా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు ఓపెన్ డొనేషన్స్ అప్పుడప్పుడు సిచ్యువేషన్ బట్టి, అవసరాన్ని బట్టి నేను ఈ అనౌన్స్మెంట్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి నా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడెక్కడో ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఈవెన్ ఎన్ఆర్ఐస్ కూడా బాహటంగా వాళ్ళు ఉమ్, వాళ్ళు ఇవ్వాల్సిన సపోర్ట్ వాళ్ళు ఇస్తూ, ఈసీకి మేము ఉన్నాం, కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లకి ఒక వేదిక ఈజీ సినిమా, ఆ ఈజీ సినిమా ప్లాట్ఫామ్కి సపోర్ట్ చేయడం మేము ఎప్పుడూ రెడీగా ఉంటామని చెప్పేసి ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ వాలంటీర్గా సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ఎందుకంటే మీరంతా ఉండడం వల్లే నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో గండా అనే సినిమాని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా రిలీజ్ చేయడం జరిగింది. మీరిచ్చిన సపోర్ట్ వల్లే. ఓపెన్ డొనేషన్స్ ఎన్ని వచ్చాయో నాకు తెలియదు. కంటిన్యూగా ఆ టైంలో, గండా టైంలో మీకు అప్డేట్లు ఇస్తూ వస్తూ వస్తూనే ఉన్నాను. వెయ్యి ఇచ్చిన, రెండు వేలు ఇచ్చిన, మూడు వేలు ఇచ్చిన, యాభై వేలు వరకు ఓపెన్ డొనేషన్స్ ఇచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అంత గట్టిగా సపోర్ట్ చేయడం వల్లే నేను ఈసీలో ఇన్ని ఆ, ఎవరూ చేయని సహాయం కావచ్చు, ఎవరూ చేయని సపోర్ట్ కావచ్చు, ఈసీలో ఇంతగా జరుగుతుందంటే మీరిచ్చిన సపోర్ట్ వల్లే. ఆ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్న నేను ఒక ఓపెన్ డొనేషన్స్ స్పెషల్ వీడియో ఇవ్వడం జరిగింది. మనము ఒక చిన్న సినిమా పండుగను జరుపుకోబోతున్నాం. చిన్న సినిమా అనే పేరుకే కానీ సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ చేయని పండుగను మనం జరుపుకోబోతున్నాం. అది ఎక్కడ కూడా డౌన్ కాకూడదనే ఉద్దేశంతో, పోస్టర్స్ దగ్గర ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కాకూడదనే ఉద్దేశంతో ఈ ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది డిజైనర్స్ ఉన్నారు. కానీ ఏంటంటే ఏఐతో జనరేట్ చేసే ఆ పోస్టర్స్ క్వాలిటీ ఉండడం లేదు. అంటే పోస్టర్స్ కావాల్సిన క్వాలిటీ రావడం లేదు. ఆ క్వాలిటీ రాకపోతే ఏంటంటే నాసిరకంగా ఉంటాయి పోస్టర్స్. అందువల్లే ప్రొఫెషనల్స్తో చేద్దామనే ఉద్దేశంతో ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఓపెన్ డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎంతోమంది మన ఫ్యామిలీ మెంబర్స్ రెస్పాండ్ అవుతున్నారు. అందులో ఆ, మన ఫ్యామిలీ మెంబర్ వచ్చేసి కె మురళీ మోహన్ రాజు గారు. కె మురళీమోహన్ రాజు గారు మణికొండ నుంచి తను టూ హండ్రెడ్ రూపీస్ ఈ ఓపెన్ డొనేషన్స్ అంటే ఈ పోస్టర్ డిజైనింగ్స్ కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం జరిగింది. Thank you so much sir. మీరంతా ఉన్నారనే ఒక బలమైన నిర్ణయంతో, అందరికీ సపోర్ట్ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తూనే ఉన్నాను.
నా అడుగులు ఇంత స్ట్రాంగ్గా ముందుకు పడుతున్నాయంటే మీలాంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం వల్ల. మీలాంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే నేను ఎన్ని పనులైనా, ఎన్ని మంచి పనులైనా చేయడా చేయడానికి రెడీగా ఉన్నాను. ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మీ అందరికీ తెలుసు. ఓ పక్క ఎవరూ చేయని సపోర్ట్, చిన్న సినిమాకి పదివేల రూపాయలు స్పాన్సరింగ్ చేస్తూ చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా స్ట్రాంగ్గా ఉండాలి. మీలో ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉంటారు. వాళ్ళు ఎవరూ సపోర్ట్ ఇవ్వరు ఇండస్ట్రీలో. మన సపోర్ట్ మనమే తీసుకుందాం, మన సినిమాలు మనమే చేసుకుందాం, సినిమా ఇండస్ట్రీలో మన టాలెంట్ మనం ప్రూవ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ సినిమాని క్రియేట్ చేయడం జరిగింది. ఈసీకి ఇచ్చే సపోర్ట్ మీరు అంతా ఇంత కాదు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. సో రేపు మనము నైన్టీన్త్ జరుగు డిసెంబర్ నైన్టీన్త్ జరుపుకోబోయే పండుగ దీపావళి, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్, దసరా ఇలా ఎన్ని పండుగలు ఉంటాయో అన్ని పండుగలు కలిపితే అంత గొప్ప పండుగ చిన్న సినిమా పండుగ డిసెంబర్ నైన్టీన్త్ జరగబోతుంది. ఈ సినిమా కండక్ట్ చేసే ఈ స్పెషల్ ప్రోగ్రామ్కి అందరూ రావచ్చు. మీరు కులం, మతం, భేదం ఏది ఉండదు. ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనేది ఏది ఉండదు. లక్షణంగా వచ్చేయండి, అందరం కలుద్దాం. సినిమా కళామ తల్లి అంటాం కదా, ఆ కళామ తల్లి ఒడిలో మన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవుదాం. ఓకేనా? So thank you so much. Open donations పంపే వాళ్ళు ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఇదే నంబరు వాట్సాప్ నంబర్ అదే, పేటిఎం నంబర్ అదే, ఫోన్పే నంబర్ అదే, గూగుల్ పే నంబర్ అదే. సో దానికి మీరు కాంట్రిబ్యూట్ చేస్తూ మ్, ఈ డిసెంబర్ నైన్టీన్త్ పోస్టర్ డిజైనింగ్ సంబంధించిన ఆ వర్క్ టోటల్గా కంప్లీట్ కావడానికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. నా పేరు Varanasi Surya at the rate of Varanasi Rajamouli. Thank you.